అపరాజిత మొక్కను సరైన దిశలో పెట్టకపోతే దారుణమైన నష్టం. ఏ రోజు ఎక్కడ నాటాలో తెలుసుకుందాం. ఇంట్లో మొక్కలు నాటడం వాస్తుశాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన విషయం. ముఖ్యంగా హిందూ మతంలో కొన్ని చెట్లు పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. వాటిని ఇంట్లో పెంచితే కుటుంబానికి శాంతి, ఆనందం, సంపద లభిస్తుందని నమ్మకం ఉంది. అలాంటి పవిత్రమైన మొక్కల్లో ఒకటి అపరాజిత చెట్టు. దీని పేరు సూచించినట్టుగానే ఈ మొక్క విజయానికి, శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణించబడుతుంది. వాస్తు నిపుణుల ప్రకారం అపరాజిత మొక్కను ఇంట్లో నాటితే దాని ద్వారా శుభఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదం లభించి ఇంట్లో ఎల్లప్పుడూ సంపద, ఐశ్వర్యం నిలిచి ఉంటుందని విశ్వాసం. ఈ మొక్క పువ్వులు నీలం రంగులో ఉండటంతో అవి ప్రశాంతతను, సానుకూల వాతావరణాన్ని కలిగిస్తాయి. శివుడికి, విష్ణువుకి ఈ పువ్వులు ఎంతో ఇష్టమైనవిగా చెప్పబడతాయి. అందుకే ఈ మొక్కను పూజా కార్యక్రమాల్లో కూడా వినియోగిస్తారు. ఈ మొక్కను ఎక్కడ నాటాలి అన్నది కూడా ఎంతో ముఖ్యమైన విషయం. వాస్తు శాస్త్రం ప్రకారం అపరాజిత మొక్కను తూర్పు లేదా ఈశాన్య దిశలో నాటితే అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఈ దిశలు ఎల్లప్పుడూ కొత్త ఆరంభాలు, సానుకూల శక్తిని సూచిస్తాయి. సరైన దిశలో మొక్క పెడితే ఇంట్లో వాస్తు దోషాలు తొలగిపోతాయి. తప్పుడు దిశలో పెడితే అనుకోని ఇబ్బందులు వస్తాయని నమ్మకం. ఇంట్లో ఎక్కడ నాటితే శుభప్రదమవుతుందంటే లివింగ్ రూంలో ఉంచితే కుటుంబ సభ్యులందరికీ శాంతి లభిస్తుంది. చదువు గదిలో ఉంచితే పిల్లల విద్యలో పురోగతి కలుగుతుంది. ప్రధాన ద్వారం వద్ద అపరాజిత చెట్టును ఉంచితే ఇంట్లోకి లక్ష్మి ప్రవేశిస్తుందని నమ్మకం. అలాగే బాల్కనీలో తూర్పు లేదా పడమర వైపు ఉంచినా అది ఐశ్వర్యాన్ని తీసుకొస్తుంది. ఈ మొక్కను నాటడానికి కూడా కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉన్నాయి. గురువారం లేదా శుక్రవారం రోజుల్లో అపరాజిత మొక్కను నాటడం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. గురువారం నాటితే శాంతి, శ్రేయస్సు కలుగుతుందని, శుక్రవారం నాటితే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి డబ్బు కొరత ఉండదని నమ్మకం ఉంది. అదేవిధంగా శనివారం నాడు ఈ పువ్వులను శని దేవుడికి సమర్పిస్తే సమస్యలు తొలగి శుభఫలితాలు వస్తాయని అంటారు. మొత్తం చూస్తే అపరాజిత చెట్టు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకువచ్చే మొక్కగా వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, అడ్డంకులు తొలగి సంపద, శాంతి, ఆనందం కలుగుతాయని నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.